అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. Hello hello.
అభి అభి ఎన్నికి వచ్చేయాలి అభి.
హలో.
నలభై తొమ్మిది కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష. ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష. ఈ ప్రశ్నకు సమాధానం ఇటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం పరిశీలనలో లేదు అధ్యక్ష.
డ్వాక్రా
చూడు, అదే చెప్పింది. ఇప్పుడు మా మంత్రి ఏమని చెప్పిందంటే, మేము పదకొండు లక్షల కోట్లు బాకీ ఉంది, మేము ఇవ్వలేదు, ఇచ్చే ఉద్దేశం కూడా లేదని చెప్పింది. అర్థమైంది అందరికీ? అర్థమైందమ్మా? మళ్ళా పెట్టాలా? అర్థమైంది కదా? అంటే మిమ్మల్ని మోసం చేసినట్టే కదా? మోసం చేశాడా లేదా? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు పంతొమ్మిది ఎన్నికల్లో, అదే రిపీట్ చేయాలి.
చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే రాబోయే సంవత్సరాలలో నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా.
అవునా కదా? అవునా కదా?
పద్దెనిమిది మధ్య ఆర్థిక సంవత్సరం.
అయితే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే రాబోయే సంవత్సరాలలో నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా.
మరి ఒక్కడే మనం చేస్తున్నా, చెప్పిన మాట ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మీకు ఒకటే వివరిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండవ తారీఖున ఎన్నికలు జరిగాయి. మీరంతా ఓటేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. చెప్పిన మాట ప్రకారం నమ్మి. మరి ఆ రోజు వరకు ఎంత బాకీ అంటే మీ యొక్క డ్వాక్రా సంఘాలు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఎంతమ్మా? ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు అంటే ఎన్ని కోట్లు చెప్పచ్చు? ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు మీరు బాకీ ఉంటే నాలుగు విడతల్లో మూడు విడతలు ఆల్రెడీ ఇచ్చి ఇచ్చేసాడు. ఈరోజు నాలుగో విడతల్లో కూడా ఈరోజు ఇప్పుడు ఇస్తున్నాడు. అన్ని గ్రామాలు ఇది చేస్తున్నాడు. ఒక మీ యొక్క సచివాలయం, మీ యొక్క మండలంలో, కాజీపేట మండలంలో దాదాపు ముప్పై మూడు కోట్ల చిల్లర మీరు బాకీ ఉన్నారు బ్యాంకులో. ముప్పై మూడు కోట్ల చిల్లర, దగ్గర దగ్గర ముప్పై నాలుగు కోట్లు మీరందరూ బాకీ ఉన్నారు. ఒక్క కాజీపేట మండలం చెప్తున్నా.
ఇంతకుముందు ఒకసారి ఎనిమిది వేల ముప్పై రెండు వచ్చాడు, చొప్పున మూడు సార్లు ఇచ్చాడు. ఈ రోజు ఈ రోజు మీకు వస్తుంది. ఈ రోజు ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు మీ అకౌంట్ చేస్తున్నారు. ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు. మరి చెప్పిన మాట ప్రకారం ఎవరు చేసింది ఎవరు, మోసం చేసింది ఎవరు, ఒక్క దెబ్బ ఆలోచించుకోండి అని చెప్పి నేను మనం చేస్తున్నా. చేసుకోవాలా, ఈ డబ్బుతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలా, అన్ని రకాల మీరు అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్క కావాలనే ఉద్దేశం మీదనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి మీరంతా కూడా ఆయన మనసారా చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.